హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. Welcome to Saroja kitchen. ఈరోజు మనం ఈ సమ్మర్లో ఇలా చేసుకోండి కచ్చా మ్యాంగో జ్యూస్ అండి. చాలా బాగుంటుంది. మనం ఒక్కసారి ప్రిపేర్ చేసుకుంటే 20-25 రోజుల దాకా మనకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు చరపతిని ఇలా చేసుకొని పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరికైనా ఈజీగా ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం ఎండ దెబ్బ నుంచి ఎండకు పోయి వచ్చిందంటే ఒక గ్లాస్ తాగిందంటే నీరసాన్ని పోడగొడుతుంది. ఇప్పుడు దీన్ని తయారు చూద్దాము. నేను ఒక మీడియం సైజు 2 మామిడికాయలు తీసుకున్నా. మనం కొంచెం కచ్చా మ్యాంగో తీసుకోవాలి. వీటిని అట్లా మీది తొక్కంతా తీసి చిన్నగా కట్ చేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకున్నాక అందులో ఒక లీటర్ మనం వాటర్ వేసుకోవాలి. వేసుకొని ఇజిలి పెట్టకుండానే మెత్తగా ఉడికించుకోవాలి. ముక్కలన్నీ ఉడికించుకున్నాక వీటిని వేరే గిన్నెలకు తీసేసుకోవాలి. మనకు ఆ వాటర్ పడేయద్దు, వాటర్ పనిస్తాయి. ఇప్పుడు ముక్కలన్నీ వేరే గిన్నెలకు తీసుకుందాం. తీసుకున్నాక చూడండి అంత మెత్తగా ఉడికించుకోవాలి. ఇప్పుడు వీటిని ఆ వాటర్ పక్కకు పెట్టుకుందాము. పెట్టుకొని ఇప్పుడు ఈ ముక్కల్ని మనం మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని దానికి అబ్బెట్టి మనం కొన్ని వాటర్ వేసుకోవాలి ఆ ముక్కలలో, అంటే మెత్తగా పేస్ట్ లాగా పట్టుకోవాలి. ఇప్పుడు దానికి అబ్బెట్టేసి మెత్తగా పేస్ట్ లాగా పట్టుకొని దాన్ని పక్కకు పెట్టుకొని ఇప్పుడు స్టవ్ అంటు పెట్టి మనం ఒక గిన్నె తీసుకొని దాంట్లో మనం ఇప్పుడు పక్కకు ఉంచుకున్న మామిడి ముక్కలు ఉడికిపెట్టిన వాటర్ని వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు అందులో ఒక పావు కిలో చక్కెర వేసుకోవాలి. నేను ఒక పెద్ద గ్లాస్ తోటి వేసుకున్న పావు కేజీ ఉంటుంది అది. అంటే మీ స్వీట్నెస్ బట్టి వేసుకోండి, ఇంకా కొంచెం ఎక్కువ అయినా తక్కువ అయినా వేసుకోవచ్చు. అంటే మనం తీసుకున్న మామిడికాయ బట్టి సుత ఉంటుంది. కొద్దిగా పుల్లగా ఉండిందంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు మనం పట్టుకున్న పేస్ట్ ఉంచుతాం, ఆ చక్కెర దాంట్లో వేసుకోవాలి. వాటర్లో వేసుకొని దాన్ని అంతా బాగా కలుపుకోవాలి. మనం పట్టుకున్న పేస్ట్ అంతా అందులో వేసి దాన్ని మనం స్టవ్ అన్నది చిమ్ములో ఉంచుకొని దాన్ని అంతా ఉడికించుకోవాలి. ఒక 4-5 నిమిషాలు ఉడికించుకుంటే మనకు అదంతా సిరప్ అంతా రెడీ అవుతుందండి. చూడండి, ఎక్కువసేపు ఉడికియద్దు, అంటే మనకు చిక్కగా అయిపోద్ది. అందుగురించే కొంచెం మీడియంలో పెట్టుకొని స్టవ్ అన్నది మనం దాన్ని ఉడికించుకోవాలి. ఒక 4-5 నిమిషాలు ఉడికించుకుంటే మనకు సరిపోయిద్ది. చూడండి, దాన్ని అంతా అట్లా ఉడికించుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తప్పక ఇలా ట్రై చేయండి. మనం ఒక్కసారి ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటే పిల్లలకు ఎప్పుడు అడుగుతప్పుడు దీన్ని మనం చేసి ఇవ్వచ్చు ఈజీగా. ఇప్పుడు నిమ్ముప్పు ఒక్క స్పూను నిమ్ముప్పు వేసుకుంటున్నా, ఉంటే కంపల్సరీ వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది ఇది వేసుకుంటే. వేసుకున్నాక అంతా కలుపుకొని దాన్ని కొద్దిగా ఉడికేదాకా ఉడికించుకోవాలి.
మనం పిల్లలు ఎండలు ఆడి ఇంట్లోకి వస్తారు కదా, పిల్లలు ఇప్పుడు ఈ సమ్మర్లో ఇంట్లో ఉంటారు కదా, ఏదో ఒకటి అడుగుతారు జ్యూసులు అవి ఇవి. ఈ షర్బతిని ఇలా చేసేయండి, టేస్టీగా చాలా బాగుంటుంది, ఇష్టంగా తాగుతారు, అంత బాగుంటుందండి. చూడండి, అట్లా మనకు ఉడికించుకోవాలి. ఇట్లా ఒక పొంగత్తే సరిపోయిద్ది. చూడండి, అట్లా ఉడుకుతుంది కదా, అట్లా ఉడికితే సరిపోయిద్ది మనకు. చూడండి, చిక్కగా అయింది. ఇంకా బాగా చిక్కగా కావద్దు. దాన్ని స్టవ్ ఆపుకొని మనం దాన్ని కొద్దిగా చల్లారినాక మనం స్టెయినర్ చేసుకోవాలి. పెద్దవాళ్ళైనా ఎవరైనా బయటికి ఎండ నుంచి వచ్చిందంటే ఒక గ్లాస్ షర్బతి దీంతో చేసియండి. నీరసాన్ని ఇట్టే పొడగొడుతుంది, టేస్టీగా చాలా బాగుంటుంది. చూడండి, దాన్ని అంతా మనం అట్లా అడబోసుకోవాలి స్టెయినర్ తోటి. అందులో ఏమన్నా మనకు పీస్ అట్లాంటిది ఉంటే వచ్చేస్తుంది. ఇప్పుడు దాన్ని ఒకసారి అంతా కలుపుకొని అది పూర్తిగా చల్లారినాక ఒక బాటిల్లో కానీ డబ్బాలో కానీ పోసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. చూడండి, కొంచెం షర్బత్ సుధా చేసి చూపించుతా మీకు. కొంచెం పోసుకుంటే సరిపోద్ది మనకు. ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా ఈ సిరప్ని పోసుకొని కడవై కూల్ వాటర్ వేసుకొని 2 ఐస్ కుట్లు వేసుకొని పిల్లలకు ఇచ్చింది ఉంటే ఇష్టంగా తాగుతారు పిల్లలు కానీ పెద్దలు కానీ. చూడండి, మనం వాటర్ వేసుకుని కూల్ వాటర్ వేసుకుంటే చాలా బాగుంటుంది. వేసుకొని 2 ఐస్ కుట్లు వేసుకుంటే సరిపోద్ది. నచ్చిందంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇట్లా ఒకసారి కంపల్సరీ చేసుకొని టేస్ట్ చేయండి.